హాయ్ ఫ్రెండ్స్, హలో. ఈరోజు మనం ఆ, Mancherial డిస్టిక్ ఇందారం గ్రామానికి వచ్చామండి. ఇది గోదావరిఖని నుంచి నియర్ బై ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది, Mancherial నుండి టెన్ కిలోమీటర్స్ ఉంటుందండి. ఇక్కడ రాజుల ఆ, కోట ఉందండి. పాతకాలం మన కాకతీయుల రాజుల అప్పటి గడి ఉందండి ఇక్కడ, రాజుల గడి. ఇక్కడ నుండి సామంత రాజులు ఆ, ఈ Mancherial, గోదావరిఖని ఇటంతా పరిపాలించేవారని ఇక్కడ చెప్తుంటారు. ఆ కోటలో రాజు చాలా మందిని ఆ, చెరసాల్లో బంధించేవాడు, చంపేసేవాడు అని మనకు చరిత్ర చెప్తుంది. ప్లస్ ఇక్కడ ఈ కోట రాజు వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఆ పాడుబడి పోయిందండి. అక్కడ కొంతమంది ఈ గ్రామస్తులు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారట అండి. అక్కడ కొన్ని భయభ్రాంతుల విషయాలను ఈరోజు మీకు తెలియజే చే- తెలియజేయబోతున్నాను. ఆ, మీరు ఖచ్చితంగా వీడియో వీడియోను ఫుల్గా చూసి మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఈరోజు మనం నైట్ క్యాంపెయినింగ్ చేయబోతున్నాం అక్కడ నైట్ అంతా.